నమస్తే, నేను Priya. Welcome to VL Visakha local. Nagothi Nagamani స్థానిక మహిళగా ఒక్క అవకాశం ఇవ్వండి, భీమిలి నియోజకవర్గాన్ని ఉన్నత స్థానంలో అభివృద్ధి చేస్తాను. భీమిలి నియోజకవర్గ అసెంబ్లీ స్వతంత్ర అభ్యర్థిగా తాను పోటీ చేయనున్నట్లు ఆమె ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తూ ప్రతి ఒక్కరిని కలుస్తూ స్థానిక ప్రజల అభిమానాన్ని, మన్ననలను పొందుతూ రెట్టింపు ఉత్సాహంతో నాగోతి నాగమణి ముందుకు సాగుతున్నారు. ఈ మేరకు ఈరోజు పొద్దురు, తునివలస, రెడ్డిపల్లి, చిన్నాపురంలో ప్రజా పరిచయ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె ఇంటింటికి వెళ్లి స్థానికురాలైన మహిళను తనను గెలిపిస్తే అందరికీ అందుబాటులో ఉంటానన్నారు. భీమిలి నియోజకవర్గం ప్రజా సమస్యల కోసం అసెంబ్లీలో పోరాడతానని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక యువత పాల్గొన్నారు.
భీమిలికి మీ ఊరికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానండి. మరి ఎమ్మెల్యే ఓటు అనేది నాగమణికి వేసి గెలిపించండి. మీ ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఏమ్మా మర్చిపోయి భీమిలికి మన ఊరికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను.
నియోజకవర్గంలో ప్రజల వద్దకే పాలన అనే నిదానంతో ప్రతి ఇంటికి, ప్రతి వాడకు, ప్రతి అయ్యకు, ప్రతి అమ్మకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు కాలినడక అది సరైన అభ్యర్థిని ఎన్నుకోవడమే మన ఓటు సుమా, మన అభ్యర్థి నాగోతి నాగమణి.
మరి ఎమ్మెల్యే ఓటు అనేది నాగమణికి వేసి గెలిపించండి. మీ ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఎమ్మెల్యే ఓటు అనేది వేసి గెలిపించండి. మీ ఇంటికి భీమిలికి మన ఊరికేనండి. ఏమో మర్చిపోద్దు.
నాగోతి నాగమణి భీమిలి నియోజకవర్గం మనస్ఫూర్తిగా కోరుకుంటూ గత 4 నెలల నుండి నియోజకవర్గంలో ప్రజల వద్దకే పాలన అనే నిదానంతో
వచ్చే ఎన్నికలకి భీమిలికి వచ్చే ఎలక్షన్
మార్పు రావాలంటే యువతకు అవకాశం ఇవ్వాలని కోరుతూ రాజ్యాంగం రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఏకైక హక్కు ఓటు మాత్రమే.
నాగమణికి ఎమ్మెల్యేగా
దానిని సరైన అభ్యర్థిగా, ప్రజలకు దగ్గరగా మీ స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణికి మీ అమూల్యమైన ఓటు వేసి.
భీమిలికి మన ఊరికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానండి. మన నాగమణికి ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి. మీ ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేస్తున్నానండి. మన నాగమణికి ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి. మీ ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. అమ్మా మర్చిపోద్దు. ఊరికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానమ్మా. ఇంటి పేరు నాగోతోళ్ళమి, తగరపువలస సొంతూరు, మధురవాడ నుంచి వచ్చాం. మరి నాగమణికి ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి. మీ ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. మర్చిపోద్దమ్మా. ఎమ్మెల్యే
మర్చిపోక.
నాగమణి వచ్చే ఎలక్షన్లకి భీమిలికి మన ఊరికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానమ్మా. మన నాగమణికి ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి. మీ ఇళ్ళకి వచ్చి రిక్వెస్ట్ చేస్తాను. మర్చిపోద్దు. పేరు నాగమణి అండి. మరి మధురవాడ నుంచి వస్తున్నాము. మర్చిపోవద్దు. ఎమ్మెల్యేగా నాగమణికి ఓటేసి గెలిపించండి. మీ ఇళ్ళకి వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. వచ్చే ఎలక్షన్లకి భీమిలికి నేనేనండి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను.
క్యాండిడేట్ మీరేనా చెప్తుంటారు?
మరి నా పేరు నాగమణి అండి. మరి మర్చిపోద్దు. నాగమణికి ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించాలని మీ ఇళ్ళకి సింబల్ ఈ నెల సింబల్ 29th వస్తుంది సార్.
తప్ప ఏంటమ్మా సింబల్ ఏంటి? ఇంకా రావాలా? వస్తుంది. 29 వస్తున్నాము. మీరు ఎంత చదువుకున్నారు?
చెప్తాను. ఎంబీఏ చేశానండి. Thank you sir. వచ్చే ఎన్నికలకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలికి మన ఊరికి పోటీ చేస్తున్నాను. మరి ఎమ్మెల్యేగా నాగమణి ఓటేసి గెలిపించండి. మీ ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను సార్. మర్చిపోద్దు.
ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి, మీ ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటాను మేడం, మర్చిపోండి. Thank you. వచ్చే ఎలక్షన్లకి భీమిలికి మన ఊరికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను అయ్యా. మరి నాగమణికి ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి, మీ ఇళ్ళకి వచ్చి రిక్వెస్ట్ చేస్తాను. గుర్తు నెలాఖరికి వస్తుందండి 29న, నేను మళ్ళీ వస్తాను. అంతవరకు మేడం, నా పేరు నాగమణి. వచ్చే ఎలక్షన్లకి భీమిలికి మన ఊరికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మరి ఎమ్మెల్యే ఓటు అనేది నాగమణికి గెలిపిస్తారని మీ అందరికీ పరిచయం చేసుకుంటున్నాను. ఏంటి మర్చిపోయాను. Thank you.